Welcome to Big Bang. This is Satish. ఏపీలో ఎగ్జిట్ పోల్స్ పై నేతల మధ్య భిన్న వాదనలు కొనసాగుతున్నాయి. బీజేపీకి నాలుగు వందల సీట్లు ఇవ్వాలన్న టార్గెట్తో తప్పుడు సర్వేలు ఇచ్చారని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. మరోవైపు ఎగ్జిట్ పోల్స్ నిజం కాబోతున్నాయని పార్టీ నేతలతో చంద్రబాబు వ్యాఖ్యానించారు. తిరుగులేని విజయం సాధించబోతున్నామన్నారు. ఏపీలో రేపే కౌంటింగ్ జరగబోతోంది. ఎవరు గెలుస్తారన్న దానిపై మహా ఉత్కంఠ కొనసాగుతోంది. ఇదే అంశంపై big bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న వెంకటరెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు తిరుపతి నుంచి లైవ్లో పాల్గొంటున్నారు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నారు ఒకసారి చూద్దాం.
క్లియర్గా ఒక టార్గెట్ పెట్టుకుని దాన్ని ఫిల్ ఇన్ the blanks లాగా నింపినట్టేమో అనిపిస్తుంది. అక్కడ బీజేపీ ఫోర్ హండ్రెడ్ ప్లస్ కావాలని వాళ్ళు అనుకున్నారు కాబట్టి వీలైనంతకు దాన్ని రీచ్ కావడం ఎట్లా అనేది వాళ్ళు చూసినట్టుంది. ఆ తొందరపాటులో ఆ నంబర్స్ చూస్తే కూడా నవ్వొస్తుంది. కొన్ని చోట్ల పోటీ చేసిన దానికంటే ఎక్కువ కూడా ఇచ్చారు. నేను నాకు తెలిసి బీహార్లో I think పోటీ చేసిన ఐదు చేస్తే ఆరు ఇచ్చారని అన్నారు ఓ పార్టీ, ఎల్జేపీ అనుకుంటా. అంటే తమిళనాడులో కూడా ఇంకో దానికి ఎక్కువ వేశారని అన్నారు. ఒరిస్సా బీజేడీకి జీరో ఇచ్చారు. పార్లమెంట్ ఓరియంటేషన్తోనే పోయినట్టుంది. అధికారం సెంటర్లో ఉన్న అధికారం అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఎన్నికల కమిషన్ పరిధిలోకి ఇక్కడ అధికార యంత్రాంగము వస్తుంది. ఎన్నికలన్నీ దాని ఆధ్వర్యంలో జరుగుతాయి కాబట్టి పోలింగ్లో కానీ, పోలింగ్లో కుదరకపోతే కౌంటింగ్లో కానీ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలమనే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారేమో అనే అనుమానాలు బలపడుతున్నాయి, వరుసగా జరుగుతున్నవి. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ పేరుతో వాళ్ళు ఇస్తున్న ఫిగర్స్ చూసినా ఏదైనా అక్కడ అవకాశం ఉంటే ఎట్లా ఒకటి మనం కొంచెం పుష్ చేయగలమా అనే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఈ సౌండ్ కానీ, లేదా వీళ్ళందరూ కూటమిలాగా ఏకమే గ్రాండ్ అలయన్స్ లాగా రావడం కానీ, ఏదో వీళ్ళు చేస్తున్న హడావుడితో మేమే రాబోతున్నామని ఆర్భాటంగా ప్రచారం చేసుకోవడం కానీ, వీటన్నిటి ఫలితం ఏదన్నా ఉంటే ఇదిగో రచ్చ జరగడం, గొడవ హడావుడి జరగడం. ఇది రేపు కౌంటింగ్లో దీని ప్రభావం ఏమైనా చూపించాలి అధికారుల మీద కానీ ఇంకో రకమైన ఒత్తిడి తీసుకొచ్చి కానీ అనే ప్రయత్నం జరగవచ్చు.
రైట్, వెంకటరెడ్డి గారు, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి నాలుగు వందల సీట్లు చూపించాలన్న నేపథ్యంలో ఇస్తున్న సర్వేలుగా మారుస్తున్న లెక్కలుగా ఉన్నాయని మీ పార్టీ చెబుతోంది. మీ కాన్ఫిడెన్స్ ఏంటి? చాలా మెజార్టీ సంస్థలు మాకే అనుకూలంగా చెప్తున్నాయని తెలుగుదేశం పార్టీ నేతలు అంటున్నారు. నిన్న కలిసిన పార్టీ నేతలతోనూ ఆ సమావేశంలోనూ తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి మనమే గెలవబోతున్నాము అంటూ ఆయన కూడా వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు అదే కాన్ఫిడెన్స్ ప్రదర్శిస్తున్నారు.
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే Ten TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. Very good morning.
నమస్తే అండి, Good morning.
మీరు అన్న దాంట్లో మెజార్టీ సర్వే సంస్థలు వాళ్ళకి ఇచ్చినాయి అన్నారు కాబట్టి మాకు కూడా మెజార్టీ సర్వే సంస్థలు ఇచ్చినాయి. ఇప్పుడు తెలుగు వాళ్ళు ఎక్కువగా సర్వే చేసి మనం బలంగా నమ్మేటటువంటి ఆరా సర్వే కావచ్చు, లేదంటే ఆత్మసాక్షి కావచ్చు, నాగన్న కావచ్చు, లేదా భారతదేశ వ్యాప్తంగా చాణక్య స్ట్రాటజీగా పార్థాదాస్ అని బాగా అతను ప్రిడిక్షన్ ఇస్తే ఖచ్చితంగా ఉంటుంది, ఆయన సర్వే కరెక్ట్ కరెక్ట్ అని చెప్పి అనేక సార్లు ప్రూవ్ అయినటువంటి పార్థాదాస్ కావచ్చు, జాతీయ సంస్థలైనటువంటి టైమ్స్ now కావచ్చు, లేదంటే మీరు అన్నట్టు దినకర్ భాస్కర్ కావచ్చు, ఇక్కడ జన్మత్ పోల్స్ అనో, క్యూ మెగా అనో, శ్రీ మీడియా అనో, లేదంటే ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అనో, రేస్ అనో, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్ అబోవ్ అసెంబ్లీ సీట్లతో, ఏదైతే పదమూడు అబోవ్ పార్లమెంట్ సీట్లతో హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుందని చెప్పి ఈ సర్వేలన్నీ కూడా ఇచ్చినాయి. బట్ ఒక్క సర్వే, అది కూడా ఇండియా టుడే my axis అనే సర్వేని మేము ఎందుకు అభ్యంతరకరం చెప్తున్నాము అని అంటే, క్లియర్గా వాళ్ళు ఇచ్చిన దాంట్లో శానిటీ లేదు. దానికి అనేక ఎగ్జాంపుల్స్ కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు ఏమి ఇచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు పార్లమెంట్ స్థానాలు వస్తాయి అని ఇచ్చారు. రెండు పార్లమెంట్ స్థానాలు వచ్చే పార్టీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు అసెంబ్లీలు రావు కదా. చిన్న లాజిక్ మనం.
అవును,
ఇప్పుడు రెండు పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీకి వస్తే యాభై ఐదు డెబ్బై ఏడు అన్న తప్పు అవ్వాలి, ఆ రెండన్నా తప్పు అవ్వాలి వాళ్ళు ఇచ్చిన దాంట్లో. రెండు మన పక్క రాష్ట్రం వచ్చేటప్పటికి ఒరిస్సాలో ఉన్నటువంటి బిజు జనతాదళ్, వాళ్ళు బిజు జనతాదళ్కి సున్నా నుంచి ఒక ఎంపీ సీట్ వస్తుందని ఇచ్చారు సతీష్ గారు.
ఓకే.
సున్నా నుంచి ఒక ఎంపీ సీట్ వస్తుందని ఇచ్చి మళ్ళీ అసెంబ్లీ సీట్లు వచ్చేటప్పటికి వాళ్ళు ఇచ్చింది అరవై రెండు అసెంబ్లీ సీట్లతో ఏదైతే బిజు జనతాదళ్ అక్కడ టైట్ ఫైట్ లో ఉంటుందని చెప్పారు. ఓటింగ్ శాతం నలభై రెండు ఇచ్చారు. మరి సున్నా పార్లమెంట్ వచ్చే వాళ్ళకి నలభై రెండు పర్సెంట్ ఓటింగ్ వచ్చి అరవై రెండు నుంచి ఎనభై అసెంబ్లీలు రావు కదా.
ఓకే.
అట్లానే ఇక్కడ ఇరవై ఎంపీ సీట్లు వస్తున్న బీజేపీకి నలభై రెండు పర్సెంట్ ఇచ్చారు. సున్నా ఎంపీ సీట్లు వస్తాయి అన్నటువంటి బిజు జనతాదళ్కి అదే నలభై రెండు పర్సెంట్ ఓటింగ్ ఇచ్చారు.
ఓకే.
కొన్ని రాష్ట్రాల్లో అయితే మన రాష్ట్రం ఎగ్జామ్ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు ఉంటే వాళ్ళు నూట డెబ్బై ఏడు వేశారు అక్కడ. ఇంకొక రాష్ట్రంలో అయితే తొమ్మిది సీట్లు అక్కడ కాంగ్రెస్ పార్టీ కంటెస్ట్ చేస్తే వాళ్ళు పదమూడు నుంచి పద్నాలుగు గెలుస్తుందని చెప్తున్నారు.
ఓకే
అదే బీహార్లోకి వచ్చేటప్పటికి లోక్ జనశక్తి పార్టీ అని ఎల్జేపీ వాళ్ళు ఐదు పోటీ చేస్తే ఆరు గెలుస్తుందని చెప్తున్నారు.
ఎల్జేపీ
మరి ఇది సర్వే చేసినట్టు అంటారా, లేదంటే ఇంట్లో కూర్చొని ఏదో రాసి నాలుగు వందల పైన దాటించాలి, మోడీ ప్రా మోడీకి మన మద్దతుగా ఉన్నామని చెప్పాలనే దాంట్లో ఇచ్చినట్టుగా భావించాలా?
ఓకే.
ఈయన్ని ఒక రోజు ఆగితే వాళ్ళు చెప్పింది కరెక్టా, మేం చెప్పింది కరెక్ట్ అవుతుందా, ప్రజల తీర్పు ఏందనేది అనేది డిసైడ్ అయింది కదా.
తేలిపోద్ది. రేపు ఇదే సమయానికి ట్రెండ్ స్టార్ట్ అయిపోతుంది.
ఇదే ఇండియా టుడే my axis మొన్న రాజస్థాన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ రాష్ట్రాల్లో అటర్ ఫ్లాప్ అయింది. అక్కడ వాళ్ళు అధికారంలోకి వస్తారని చెప్పిన పార్టీ ఒకటి ఉంటే ఆపోజిట్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఓకే.
సో మేము ప్రీ పోల్నో ఎగ్జిట్ పోల్నో ఫైనల్గా మేము భావించాం. మేము ఎగ్జాక్ట్ పోల్స్, ప్రజల తీర్పుతో వచ్చేటటువంటి ఎగ్జాక్ట్ పోల్సే మా ప్రామాణికం.
ఓకే.
రెండు వేల పద్నాలుగు అయినా పంతొమ్మిది అయినా ఇరవై నాలుగు అయినా.
అంటే వెంకటరెడ్డి గారు రెండు వేల రైట్ రైట్ అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు వచ్చాయని చెప్పింది ఇదే ఇండియా టుడే. అంటే మెజార్టీ అంటే నూట యాభై ఒకటి ఇవ్వలేదు కానీ బట్ మెజార్టీ నెంబర్ దాదాపు one thirty nine one thirty eight వరకు వీళ్ళే ఇచ్చారు. అలాగే ఎంపీలు కూడా నైన్టీన్ టు ట్వంటీ వన్ గెలిచే అవకాశం ఉందని ఇదే ఇండియా టుడే చెప్పింది. అంటే అప్పుడు చెప్పిన అంశాన్ని ఇప్పుడు మరి కొందరు ఉదహరిస్తున్నారు. అదే ఇండియా టుడే ఇప్పుడు చెప్పేది వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది దానికి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తుందని.
సార్ నేను రెండు వేల ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళు ఇచ్చింది కరెక్ట్ అవ్వాలని లేదు. Point number one.
Okay,
రెండో అంశం వచ్చేటప్పటికి sample size is very important. After poll మనం ప్రీ పోల్ అనుకోండి మినిమం రెండు వేలు మూడు వేలు శాంపిల్ తీసుకోవాల్సి వస్తుంది.
అవును
తర్వాత మనం పోస్ట్ పోల్, దాన్ని ఎగ్జాక్ట్ పోల్గా ఏదైతే మనం చెప్తామో, సారీ ఎగ్జిట్ పోల్గా చెప్తామో, ఆ పోస్ట్ పోల్లో మినిమం
అవును మీరు అన్నట్టుగా ఎగ్జిట్ పోల్కి పోస్ట్ పోల్ కూడా తేడా ఉంది.
ఎస్ ఉంటుంది.
ఎగ్జిట్ పోల్ ఆ రోజు చేసేది,
ఎగ్జిట్ పోల్ ఆ రోజు కానీ తర్వాత రోజు కానీ చేసేటటువంటి ఆ ఎగ్జిట్ పోల్లో మినిమం మినిమం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చి మినిమం ఒక నూట యాభై రెండు వందల శాంపిల్ తీసుకోకపోతే ఆ శాంపిల్ సైజ్ అనేది కరెక్ట్ కాదంట.
పోస్ట్ పోల్ మీరు అన్నట్టు తర్వాత రోజుల్లో చేసేది.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తీసుకున్నది పార్లమెంట్ వైజ్ వచ్చి రెండు వందల యాభై, అంటే పార్లమెంట్ అంటే ఏడు అసెంబ్లీలు, రెండు వందల యాభై డివైడెడ్ బై ఏడు అంటే ముప్పై ఐదు ముప్పై ఆరు శాంపిళ్ళు.
ఓకే.
లక్ష అరవై వేల నుంచి రెండు లక్షల ఓట్లు వేసినటువంటి నియోజకవర్గంలో ముప్పై ఐదు శాంపిల్తో సర్వే చేస్తే అది ఎగ్జాక్ట్ ఫిగర్ అని వాళ్ళు అని అనుకుంటే అంతకంటే రాంగ్ ఇంకోటి ఉండదు. కానీ అది నేనేది.
ఓకే.
రెండు, తినబోతా రుచులు ఎందుకు? రేపు ఇదే టైంకి స్టార్ట్ అయిపోయింది మన డిబేట్.
రైట్.
ఇప్పుడు స్టార్ట్ అయిన అంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కౌంటింగ్ అనేది స్టార్ట్ అవబోతా ఉంది.
అవును అవును.
మళ్ళీ బలంగా చెప్తున్నాం, రెండు వేల పద్దెనిమిదికి మించినటువంటి తీర్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు దేశమంతా చూసి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని మిగిలిన రాష్ట్రాల్లో కొనసాగించేటటువంటి తీర్పు రేపొద్దున రాబోతా ఉంది.
Okay. Right.
మేము వంద పైన అసెంబ్లీ స్థానాల్లో పదివేల పైగా మెజార్టీ ఉండబోతా ఉన్నాం.
Okay.
మిగిలిన అసెంబ్లీ స్థానాల్లో ఐదు వేల నుంచి పదివేల మెజార్టీతో దాదాపుగా మీరు అన్నట్టు లాస్ట్ టైం ఉన్న ఫిగర్ కంటే పెరిగిద్ది తప్ప తగ్గేటటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ లేదు.
Okay. Right.
నూట యాభై ఒకటి ప్లస్ మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
Okay.
యాభై శాతం పోయినసారి ఓటింగ్ వచ్చింది, ఈసారి యాభై రెండు నుంచి యాభై మూడు శాతం ఓటింగ్ రాబోతా ఉంది.
Okay.
ఇరవై రెండు ఎంపీలు ఖచ్చితంగా ఇరవై రెండు మేము నిలుపుకోబోతా ఉన్నాం.
Okay.
పెరిగితే ఒకటి పెరిగిద్ది తప్ప తగ్గేటటువంటి అవకాశం లేదు. రేపు మళ్ళీ మళ్ళీ ఇదే ఇదే అంశాన్ని కూడా రేపు ఖచ్చితంగా ప్రస్తావిస్తాం.
Okay. Right right Srinivas Chowdary గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల విశ్వాసం చూశారు. ఖచ్చితంగా మేమే రాబోతున్నాము, ఏదో కొన్ని సంస్థలు సర్వేలు ఇచ్చాయని కానీ అవే ఎగ్జాక్ట్ పోల్ అవుతాయని ఎట్లా చెప్తామని అంటున్నారు ఒకటి. రెండోది, ఓకే మిగతా సంస్థలు పక్కన పెడదాం, ఇండియా టుడే అనేది గతంలో యాక్యురేట్గా ఇచ్చింది కదా అన్న అంశాన్ని నిన్న తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ప్రస్తావించారు. అయితే దానికి సంబంధించి కూడా అటు చెప్తున్న లెక్కలకి చెప్తున్న పర్సంటేజీలకి అటు ఆంధ్రప్రదేశ్లో కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ ఇండియా టుడేలో సర్వేలో చాలా తప్పులు తనకు కనిపిస్తుంది. అలాగే తీసుకున్న శాంపిల్ ఒక్కొక్క లోక్సభ స్థానానికి రెండు వందల యాభై శాంపిల్ తీసుకున్నారంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే రమారమి ఒక ముప్పై ఐదు మందిని, అంటే దాదాపు రెండు లక్షలకు పైగా ఓటర్లు ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముప్పై ఐదు మంది శాంపుల్ తీసుకుంటే, ముప్పై ఐదు మంది ఒపీనియన్ తీసుకుంటే అదే కరెక్ట్ ఒపీనియన్ ఎట్లా ఎగ్జిబిట్ చేస్తుంది, కరెక్ట్ ఒపీనియన్ ఎట్లా ప్రతిబింబిస్తుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతున్న ప్రశ్న.
ఇంకోటి, అదే ఆరామస్తాను ఐదు వందలు తీసుకున్నారు అసెంబ్లీకి వచ్చి. ఇండియా టుడే వాళ్ళు అసెంబ్లీకి వచ్చి ముప్పై ఐదు శాంపిల్ తీసుకున్నారు. ముప్పై ఐదు ఎక్కడ, ఐదు వందలు ఎక్కడ?
రైట్. శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు,
వాయిస్ మ్యూట్లో ఉంది
సార్ మ్యూట్లో ఉంది సార్ వాయిస్, ఒకసారి చెక్ చేయండి.
Sir audible?
Fine sir, మాట్లాడండి.
సతీష్ గారు, మొదట మీకు అలాగే మన Ten TV ప్రేక్షకులకి వైసీపీ నేత వెంకటరెడ్డి గారికి నమస్కారాలు.
నమస్తే అండి.
రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిన తర్వాత మీరు అన్నట్టు ఎగ్జిట్ పోల్స్ ని కొంతమందిని హ్యాపీ చేసే, కొంతమందిని కోమాలకు తీసుకెళ్ళి కోమాలకు వెళ్ళే వాళ్ళు రకరకాల సమస్యలు చెప్తుంటారు. అలాగే ఎగ్జిట్ పోల్స్ లో ఫలితాలు అనుకూలంగా వచ్చిన వాళ్ళు వీళ్ళు రకరకాల విశ్లేషణ చేస్తారు. అయితే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ తేడా ఉంది. ఏ శాస్త్రీయ పద్ధతి ప్రకారం శాంపిల్స్ తీసుకున్నారనే పైన రకరకాల సర్వేలు ఉంటాయి. ఫోన్ ఇన్నా, ఆన్లైనా, లేదంటే ఎస్ఎంఎస్ లా, లేదంటే పేపర్ వర్క్ అని అనేక అంశాల పైన కూడా డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఎగ్జిట్ పోల్స్ పైన శాస్త్రీయత ఎంతవరకు ఉందనే విషయం పైన గతంలో బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి అక్కడ కాంగ్రెస్ గెలిచింది. చాలా సందర్భాల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి మారిన సందర్భాలు చూసాం. అయితే తినబోతే ఈరోజు రేపు ఒక్కరోజు కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు ఉంది, తొందరలో ఎలక్షన్ ఫలితాలు వచ్చే పరిస్థితి కాబట్టి మేము మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ ఉన్నటువంటి మిత్రపక్షాలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మూడు వందల ఎనభై సీట్లు పైచిలకు గెలుస్తుందన్న మాకు సమాచారం.
అవును.
దీనిపైన మేము అనేక సర్వేలు పూర్తి చేసుకున్నాం. మా వ్యక్తిగత కార్యకర్త అంటే మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నటువంటి బీజేపీకి మూడు వందల ఇరవై నాలుగు వస్తే కూటమికి మూడు వందల ఎనభై వస్తాయని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఇచ్చిన సమాచారం తీసుకొని మేము చెప్తున్నాం మీ ముందర. అయితే ఇక్కడ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వారికి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందల ప్లస్ అవ్వాలనుకుంటున్నాం. అయితే అది మూడు వందల ఎనభై దగ్గర ఆగింది. దీనికి కారణాలు అనేకమై ఉండొచ్చు, కానీ రాష్ట్రానికి వచ్చే కొద్దికి మాత్రం సెవెన్ పర్సెంట్ ఎన్డీఏ ప్రభుత్వం దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రమాణ స్వీకారం చేయబోతున్న విషయాన్ని ఘంటాపథంగా చెప్పగలం. ఎందుకంటే రేపు ఒక్కరోజు కొంచెం గ్యాప్ ఇచ్చాం, బొమ్మ దద్దరిల్లిపోతుంది, మాకు అనుమానం అక్కర్లేదు. నూట నలభై ఐదు పైచిలకు ఎమ్మెల్యే సీట్లు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వస్తున్న ఆస్కారం మాకుంది. దీంట్లో కొంత మూడు నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల మంది ఓట్లు వినియోగించుకున్నారు. దీంట్లో కేటగిరీల వారిగా అంటే మా పార్టీ నాయకులు చేసిన కేటగిరీ వారిగా గతంలో ఎన్డీఏ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎస్సీ ఓటింగ్ ప్యాటర్న్ ఎన్డీఏకి ఇరవై పర్సెంట్ వస్తే వైసీపీకి ఎనభై శాతం వచ్చింది. ఎస్టీకి ముప్పై శాతం వస్తే వైసీపీకి డెబ్బై శాతం వచ్చింది. ముస్లిమ్స్ మాకు ఎన్డీఏకి ముప్పై పర్సెంట్ వేస్తే వైసీపీ డెబ్బై శాతం వేశారు. కాపులు తొంభై పర్సెంట్ ఎన్డీఏకి వేస్తే పది పర్సెంట్ వైసీపీకి వేశారు.
ఈ ఎన్నికల్లో.
కమ్మలు తొంభై పర్సెంట్ ఎన్డీఏకి వేస్తే పది పర్సెంట్ వైసీపీకి వేశారు.
లాస్ట్ ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో సార్ కాప్ కాపులది?
క్షత్రియులు తొంభై పర్సెంట్ మాకేస్తే పది పర్సెంట్ వైసీపీకి వేశారు. బీసీలు అరవై శాతం మాకేస్తే బీసీలు నలభై శాతం వాళ్ళకి ఇచ్చారు. రెడ్డీస్ సార్ మెయిన్ ఇది పాయింట్, మెయిన్ రెడ్డీస్ డెబ్బై శాతం మాకేస్తే ముప్పై శాతం వైసీపీకి వేశారు.
ఓకే
వైశ్యాస్ ఎనభై శాతం మాకు ఇస్తే ఇరవై శాతం వాళ్ళకి ఇస్తారు.
ఓకే
బ్రాహ్మణులు తొంభై శాతం మాకేస్తే పది శాతం వాళ్ళకి ఇచ్చారు. టోటల్ గా యాభై ఎనిమిది పాయింట్ ఇరవై పర్సెంట్ మాకు వచ్చింది, ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ వాళ్ళకి వచ్చింది.
ఎప్పుడు సార్ ఇది ఎప్పుడు వచ్చింది?
టోటల్ గా ఇది కేటగిరీ వారిగా ఉన్నటువంటి ఇందులో మీకు ఏమనుమానం అక్కర్లేదు. బీసీ సమాజ వర్గాలు మీ
అంటే ఇదేంటి
సార్ సార్ ఈ
కలిపి రెండు
శ్రీనివాస్ చౌదరి గారు, ఇది మీ
ఇప్పుడు లెక్కలు సార్ ఇవి,
కోట్ల పద్నాలుగు లక్షల ఓట్లు
సర్వేనా?
సార్ ఇప్పుడు లెక్కలా సార్ ఇవి?
అంటే ఇది శ్రీనివాస్ చౌదరి గారి సర్వేనా అంటున్నా.
లేదండి, మా పార్టీ నాయకులు ఇచ్చిన డీటెయిల్స్ అవన్నీ.
మీ పార్టీ నాకు ఎందుకు ఆ
మొత్తం
ఓకే ఓకే వాళ్ళ అంచనా
రెడ్లు మా ముప్పై మందిని కూడా
టోటల్ గా రెండు లక్షల ఒక్క నిమిషం
కాదు కాదు
వేయలేదా?
వెంకట మళ్ళీ మళ్ళీ మాట్లాడతారు.
కాదు అంటే తెలుగు
రెండు కోట్ల పద్నాలుగు లక్షల
డెబ్బై మీకు వేశారు.
తెలుగుదేశం పార్టీ అంచనా అంటే ఈ వర్గాలు ఈ శాతం మాకు వేసాయి, అందుకు యాభై ఎనిమిది శాతం వరకు మాకు ఓటింగ్ శాతం రాబోతుంది.
మంది ఓటర్లు బీసీలు ఉంటే సార్ ఒక్క నిమిషం సార్, లెక్కలు స్ట్రాటజికల్ గా చెప్పినప్పుడు వినండి, మళ్ళీ డౌట్లు వస్తే అడగండి. అలాగే ఎస్సీలకి ఎస్సీ ఎస్టీలు ఓట్లు కోటి పది లక్షల మంది ఉన్నారు. ఈ టోటల్ గా ఓటింగ్ ప్యాటర్నే మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు అవుతుంది. సో వీళ్ళెవరు వాళ్ళకి ఎట్లా? సో టోటల్ గా బి సమాజ వర్గం, సమ సమాజ వర్గం, రెడ్డిలు చీలికి వచ్చింది. టోటల్ గా ఆంధ్ర రాష్ట్ర ఫలితాలపైన నిజంగానే చాలా అనూహ్యమైన మార్పులు రావడంతో మనుషులు అంటే మహిళలు ప్లస్ మన జెంట్స్ అంటే మన ఫిమేల్స్ కూడా కలిపి టోటల్ గా ఈ ప్రభుత్వం చేస్తున్న ఐదు సంవత్సరాల దమనకాండను చూసి ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వకుండా మూడు పార్టీలు కన్సల్ట్ చేసుకోవడం వల్ల బాగా ట్రాన్స్ఫర్ అయ్యాయి. రెండు మాకు మీరు అన్నారు కదా నూట why not one seventy five అని, ఇప్పుడు మళ్ళీ why not fifty one అంటున్నారు, ఇప్పుడు మళ్ళీ వన్ ఫార్టీ ఫోర్ అన్న వాళ్ళ మీ ఇష్టం. ఇప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ కూటమి నూటికి నూరు పాలు నూట యాభై ప్లస్ సీట్లతో గెలబోతుందని పూర్తి విశ్వాసం మాకుంది. మా party కార్యకర్తలు నాయకులు చేసిన ఆ ప్రణాళిక సంబంధించిన వివరాలను జనంలో తీసుకెళ్లారు బాగా ఫాస్ట్ గా.
Okay
దీంట్లో మెయిన్ గా కుల ప్రాతిపదిక చూసుకున్నప్పుడు చాలా క్లియర్ గా ఓట్ ట్రాన్స్ఫర్ అయింది. దీంట్లో శాస్త్రీయతని మేము భావిస్తున్నాం. ఎందుకంటే సర్వేలు కాదు, ఎగ్జిట్ పోల్స్ కాదు, మా party కార్యకర్తలు ఇంటర్నల్ గా చేసుకున్న సర్వే కాబట్టి నూటికి నూరు రూపాయలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా చేసిన ఎన్నికల భాగంలో భాగంగా జరిగిన ఈ ఓటింగ్
okay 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 okay
సతీష్ గారు,
ప్యాటర్న్ మారింది. రెండు ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా విశ్లేషించి చెప్పారు.
okay okay
వాళ్ళు voting pattern పెంచడానికి ఉపయోగపడ్డారు. టోటల్ గా ఆంధ్ర రాష్ట్రంలో కుటుంబ అధికారంలోకి వస్తా ఉంది. మేము హ్యాపీగా ఉన్నాం.
Srinivas గారు
వైసీపీ వాళ్ళు బీపీ పెరుగుతా ఉంది కాబట్టి
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
రైట్
దీన్ని జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది.
సరే, రేపు రేపు
రైట్ వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
తర్వాత ఒక్క నిమిషం
ఉదయం తొమ్మిది తొమ్మిది గంటల
గారు అంటే గతంలో
లాస్ట్ లో చివరి చెప్పేది
దాకా హ్యాపీగా
గతంలో
ఏంటంటే సతీష్
ఉండండి, నో ఇష్యూ.
అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న మెజారిటీ వర్గాలు.
గారు సతీష్ గారు లాస్ట్ లో చివరి ఒక్క నిమిషం ఏంటంటే ఇప్పటి వరకు ఎన్నికల పైన మా బాబు గారు వచ్చి మాట్లాడారు, ప్రెస్ వచ్చి మాట్లాడారు,
ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, టైం టైం
ఓకే
లండన్ వచ్చిండు.
అయిపోతుంది
మరి ఆయన బస్ అంటే భయమా, ప్రస్తుతం మాట్లాడకూడదా, సజ్జల రామకృష్ణ సజ్జల రాగల దొంగ తప్ప ఎవరు మాట్లాడట్లేదు.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. రైట్ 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 రేపు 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 ఇంకా ఇరవై నాలుగు గంటలు ఉంది కాబట్టి తేలిపోబోతుంది ఖచ్చితంగా, అది కూడా మాట్లాడదాం.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చి మాట్లాడటం భయంగా అవుతుంది.
సార్.
వెంకటరెడ్డి గారు, గతంలో
ఐదు ఐదు
ఆయన చెప్పాలి కదా.
వైఎస్ఆర్ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వర్గాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వర్గాలు అని కాపులు, ఇలాంటి వర్గాలన్నీ అంటే మేజర్ షిఫ్ట్ జరిగింది ఓటింగ్లో.
ఐదేళ్ల మా పరిపాలన మీద మీ
మా అంచనాలు ఇవన్నీ బయటపడ్డాయంటూ పర్సంటేజ్లతో సహా తెలుగుదేశం పార్టీ నేతలు చదువుతున్నారు.
పర్సంటేజ్ తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు చెప్పాల్సినటువంటిది కాదు కదా. రేపు పొద్దున ప్రజల తీర్పులో వచ్చే పర్సంటేజ్ ఇది అల్టిమేట్ పర్సంటేజ్. దాన్ని మీరు కానీ నేను కానీ ఎవరో కాదంటానికి లేనటువంటిది.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ
ఇప్పుడు వాళ్ళు అరవై పర్సెంట్ వస్తుందని చెప్పొచ్చు, మేము అరవై వస్తుందని చెప్పొచ్చు. బట్ రేపు పొద్దున మాకు యాభై రెండు వస్తుందా యాభై మూడు వస్తుందా అనేది ప్రజల తీర్పులో అల్టిమేట్గా వచ్చేటటువంటి తీర్పునే ప్రామాణికం.
అవును.
రెండో అంశం వచ్చేటప్పటికి ఈ ఐదు సంవత్సరాలుగా మా మీద ఏదైతే దుష్ప్రచారం చేశారో దానికి రేపు ఉదయం తొమ్మిది పది గంటల కల్లా తెరపడిద్ది. ఏదైతే వీళ్ళు చేసిన దుష్ప్రచారం రేపు నుంచి చేయడానికి వాళ్ళకి అవకాశం లేదు. ఈ ఇరవై నాలుగు గంటలు ఇంకా ఎంత దుష్ప్రచారం చేస్తారో చేసుకోండి, మీకు అవకాశం కూడా ఇస్తున్నాం.
ఓకే
ఇంకో పాయింట్ వచ్చేటప్పటికి ఆయన చెప్పినటువంటి ప్యాటర్న్లో అసలు ఎన్నిక జరగలేదంట. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ వస్తా కాబట్టి మీకు లైవ్లో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నిక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎన్నిక.
ఓకే
ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నిక దేశం మొత్తానికి ఆదర్శంగా నిలిచేటటువంటి ఎన్నిక. పేదవాడు వర్సెస్ పెత్తందారుడు, రెడ్డి సామాజిక వర్గం లేదంటే కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, వైశ్య, బ్రాహ్మణ అన్ని సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి పేదలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి పేదలంతా ఒకవైపు నిలబడి జరిగినటువంటి ఎన్నిక.
Okay.
Reddy సామాజిక వర్గంలో ఉన్న పెత్తందారులు, కమ్మ మిగిలిన కమ్యూనిటీలో ఉన్నటువంటి పెత్తందారులంతా ఒకవైపు నిలబడి జరిగినటువంటి ఎన్నిక.
Okay.
Jaganmohan Reddy గారు కావాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నటువంటి వాళ్ళు పేదల వర్గం. ఆ పేదలు జగన్మోహన్ రెడ్డి గారిని కావాలనుకున్న వాళ్ళు మెజారిటీ యువతల పక్క.
Okay.
Jaganmohan Reddy గారు ఈ పేదలకు పంచి పెడతా ఉన్నాడు, ఈ ఇంగ్లీష్ మీడియం విద్య ఏంటి, ఈ ట్యాబులు ఇవ్వటం ఏంటి, ఈ ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించడం ఏంటి, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అనేటటువంటి పెత్తందారి వర్గం అవతల వైపు నిలబడింది. అంటే Jaganmohan Reddy గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రావాలి జగన్ కావాలి జగన్ అని చెప్పి యాభై శాతం ఏ విధంగా కోరుకున్నారో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి, ఈ పథకాలన్నీ కొనసాగాలి, ఈ పాలన కొనసాగాలని చెప్పి యాభై పర్సెంట్ పైగా అదనంగా ఇంకో రెండు మూడు పర్సెంట్ యాడే మాకు రేపు పొద్దున రేపు రిజల్ట్ రూపంలో రాబోతా ఉంది.
Okay. Okay. పెరుగుతుంది. Okay.
వాళ్ళు డివైడ్ చేసి వాళ్ళు ఇరవై పర్సెంట్ వేశారు, వీళ్ళు ముప్పై పర్సెంట్ వేశారు అన్నారు కదా. అప్పుడు పేదవాడు ఏ పర్సెంటేజ్లో ఉన్నాడో, పెత్తందారుడు ఏ పర్సెంటేజ్లో ఉన్నాడో రేపు పొద్దున్న తెలిసిద్ది.
ఓకే.
సో క్లియర్ కట్గా ఆయనే కొన్ని ఒప్పుకున్నాడు, Muslims మాకు ఎక్కువ మంది వేశారు ఓటు అని చెప్పి.
Okay.
అదేవిధంగా ఆయనే ఒప్పుకున్నాడు ఎస్సీలు ఎస్టీలు మొత్తం మాకే వేశారని. ఆయన రెడ్లు మాత్రం వన్ సైడ్గా అవతల పక్క వేశారని చెప్పారు.
Okay.
So అది అది రాంగ్ అనాలిసిస్ ఆయన చెప్పిందంటే అర్థమైపోతా ఉంది. సో ఈ క్యాస్ట్ వైజ్గా డివైడ్ అయినటువంటి ఎన్నిక కాదు.
Okay.
మాకు ఓటింగ్ పర్సెంట్ పోయినసారి వచ్చినటువంటి దాంట్లో కంటే అన్ని కమ్యూనిటీలో పెరుగుతుంది సార్.
Okay.
ఈవెన్ కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి పేదలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటేశారు, రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న పెత్తందారులు తెలుగుదేశం కూటమి కోటేశారు.
ఓకే. ఓకే.
సో ఇది ఇది క్లియర్గా రేపొద్దున కనపడబోతా ఉంది ఎన్నికల్లో. వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా రేపు రిజల్ట్లో కనపడింది కదా, నేను మేము చెప్పింది వాస్తవమా కాదనేది మీరే రేపొద్దున రిజల్ట్ రూపంలో కనపడుతుంది.
Okay. Okay. Right right Srinivas గారు, ఒకటి వెంకటరెడ్డి గారి కామెంట్స్, రెండు నిన్న ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారి కామెంట్స్ కూడా మనం చూస్తే, మా ఓటింగ్ అంతా సైలెంట్గా జరిగింది, ఇప్పుడు సౌండ్ లేకపోయినా రిజల్ట్స్ తర్వాత సౌండ్ గట్టిగా ఉంటుంది, సర్వేల రిపోర్ట్స్ కంటే చాలా బెటర్గా ఫలితాలు మాకు రాబోతున్నాయి, యాక్యురేట్గా, సీరియస్గా, నిశితంగా, లోతుగా సర్వేలు చేసే సంస్థల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తోంది, ఏదో పై పైన నెంబర్లు కట్ అండ్ పేస్ట్ చేసిన సంస్థల వైపు చూస్తున్నప్పుడు కూటమి వైపు కనిపిస్తుందని ఇవి నిన్న ఆయన చేసిన కామెంట్స్.
సార్ సతీష్ గారు, మేము జ్యోతిష్యాలు అయితే నమ్మలేం కానీ ఎగ్జిట్ పోల్స్ వీటిని కూడా మేము శాస్త్రీయంగా చూసుకోవాల్సిందే కానీ ఎగ్జాక్ట్ పోల్స్ గురించి మాట్లాడతాం. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా అనేక రకాల పోలీసు వచ్చాయి. అయితే వెంకటరెడ్డి గారు చెప్తూ హాస్యాస్పద విషయం చెప్పారు, పేదలకి పెత్తందారులకని. అన్నా క్యాంటీన్ ని కూల్ చేసిన వాళ్ళు పేదవాళ్ళు ఎలా అవుతారు సార్, నాకు అర్థం కాలేదు. ఇక్కడ నిజమే వెంకటరెడ్డి గారు చెప్పింది చాలా క్లియర్, పేదవాడికి పెత్తందారికి యుద్ధం జరుగుతుంది. పేదవాళ్ళ వైపు అంతా కూడా టీడీపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉంది.
Okay.
పెత్తందారులు వాళ్ళ వైపు ఉన్నారు కాబట్టి ఓటమికి అంచుల్లో ఉన్నారు. సజ్జల రామకృష్ణ కామెంట్ చూడండి, ఫీజులు పోయాయి. అసలు ఆయన మాటల్లో ఫీజులు పోయాయి. ఆయన మాట్లాడిన తీరు కూడా ఇంకా జాగ్రత్తగా ఉండండి, తిరగబడండి, ఆ మీరు ఎలక్షన్ కమిషన్ మాటలు
నో నో ఎవరు తిరగబడమని
Okay okay okay
ఒప్పుకోవద్దండి, మీరు ప్రశ్నించండి అని రెచ్చగొట్టే మాట
చెప్పట్లేదు సార్, మళ్ళీ ఇది రాంగ్ ఇవ్వద్దు శ్రీనివాస్ చౌదరి గారు.
Okay okay
కూడా మా
కౌంటింగ్ ఏజెంట్లు
okay okay okay
ప్రధాన విషయం రెండో విషయం.
చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి.
అయితే అయితే
ఎందుకంటే మీ
right right
ఒక్క
నోట నోటాకి
కాదు కాదు శ్రీనివాస్
అంటే మీరు అన్నారు, నేను
సంబంధించినటువంటి వాటిని కూడా మీలో
గారు శ్రీనివాస్ గారు
కొన్ని విషయాలు చాలా శాస్త్రీయంగా చెప్పా.
వేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
రైట్,
ఎందుకంటే అధికార యంత్రాంగాన్ని మేనేజ్ చేసి ఏ విధంగా కొన్ని చోట్ల మీరు
రేపు మళ్ళా కూడా వెంకట కూడా మాట్లాడమండి. ఏ ఏ ఏ కుల ప్రకారం ఏ కుల
నేను
ఎన్నికలు
ప్రకారం అయితే ఓట్లు పోయాయో
నేను క్లారిటీ ఇస్తాను.
ఎన్నికలు చేశారో మీరు చూసాం కదా.
నాకు తెలుసు. నేను శాస్త్రీయంగా చెప్పాను.
పోలీసులతో బరి తెగించి ఏ విధంగా మీరు ఎన్నికలు చేశారో చూసాం కదా.
Okay
సాక్షాత్తు రిగ్గింగ్ జరిగిందనంటే
చూశారు, రాష్ట్రం అంతా కూడా చూశారు, రాష్ట్రం అంతా తలబాలు
okay
ఎన్నికల కమిషనర్ సాయంత్రం ఆరింటికి వచ్చి ఎక్కడా జరగాల్సిన పని లేదంటారు.
కొట్టేస్తున్నారు, ఎలా పెట్రోల్ బాంబులు వేసారో తెలిసారు.
తెల్లారి మూడింటి దాకా పోలింగ్ జరుగుతుంటే
కాన్సార్ స్టేట్ ని నియంత్రిత
okay
ఇవన్నీ మనం చూసాం కదా.
పరిపాలనతో కాన్సార్ state ని
okay
అధికార యంత్రాంగాలు ఏ విధంగా
రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు కూడా
right
బరి తెగించి మీరు వాళ్ళతో కొన్ని చోట్ల చేయించారో రేపు పొద్దున అలాంటి జరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండమంటున్నాం.
చూశారు. అందుకే ప్రజా వ్యతిరేక తీర్పు ఈ రోజు వైఎస్ఆర్సీపీకి కంప్యూటర్ లాగా మారుతా ఉంది. రాష్ట్రం అంతా కూడా ప్రజా వ్యతిరేక ఓట్లే పడ్డాయి.
మేము ఎక్కడా కూడా రెచ్చగొట్టట్లేదు సార్.
right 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 Sri
మళ్ళీ చెప్తున్నాం,
దాన్ని వైపు పంచుతున్నాం
Srinivas గారు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ సంయమనంతో ఉండండి.
కాబట్టి మేము విజయవంతం కాబోతున్నాం. ఏం తొందరపడకండి, దారాలమ్మ బ్లాక్ బాస్టర్ రిలీజ్ పోతా ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. వాళ్ళు మన రెచ్చగొట్టి అక్కడ గొడవలు సృష్టించి అశాంతి
రేపు సాయంత్రం లోపల తట్టాపట్ట సర్దుకుని
okay
కలగజేయాలనేది తెలుగుదేశం ప్రయత్నం.
వైసీపీ నాయకులు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి
okay
దయచేసి ఆ ట్రాప్లో పడొద్దని చెప్తా ఉన్నాం
కొంచెం ఆగండి, బొమ్మ దద్దరిల్లిపోతుంది, అనుమానం అక్కర్లేదు.
right right
sir.
గెలిచేది కూటమే
Srinivas గారు
Hundred percent
కాబట్టి,
రైట్
hundred percent దిమ్మ తిరిగి బొమ్మ ఎవరికి కనపడిద్దో రేపు ఉదయం పది గంటలకల్లా
కూటమిదే విజయం కాబట్టి సంతోషంగా ఉన్నాం, మీరు కోమాలో ఉన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాను.
రైట్
పది గంటలకల్లా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కదా.
మీ మాట ప్రకారం, మీ
రైట్ రైట్ శ్రీనివాస్
ఎందుకు
ఇదే శాస్త్రీయ
గారు
కంగారు?
ప్రకారం ఏ ఓట్లు ఏ కులం ప్రకారం ఉందో
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు
ఇరవై ఆరు గంటల సమయంలో ఇంకా తెలిసిపోతుంది.
సతీష్ గారు కూర్చోబెట్టండి. కరెక్ట్ గా నేను ఇచ్చిన రిజల్ట్ ప్రకారం
ఒక పార్టీకి
రైట్ రైట్ శ్రీనివాస్
రాలేదంటే మీరు మీ
కనపడిద్దా, మూడు
గారు శ్రీనివాస్ గారు
నేను ఒప్పుకుంటా.
పార్టీలకి దిమ్మ తిరిగి బొమ్మ కనపడిద్దా అనేది రేపు కనపడిద్ది కదా.
రైట్ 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 శ్రీనివాస్ గారు రైట్ రైట్ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు నిన్న ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి Sajjala Ramakrishna Reddy Y S R Congress party కీలక నేత చేసిన కామెంట్స్ నేను చదువుతాను.
రేపు రిలీజ్ అవుతాయి, don't worry.
కౌంటింగ్ సక్రమంగా జరిగితేనే ఫలితాలు పారదర్శకంగా వస్తాయి. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో అత్యంత అలర్ట్గా ఉండాలి. ఇది నిన్న ఆయన చేసిన కామెంట్స్.
Sir, Sajjala Ramakrishna Reddy గారు ఏం మాట్లాడారు, ఏ సమాధానం వచ్చింది, ఎందుకు కేసు పెట్టారు పని మీకు నేను వెనక్కర్లా. ఆల్రెడీ ఫస్ట్ టైం పోలీసులు మా పార్టీ ఆఫీసులు కాపలాగా వచ్చేసారు. అమరావతిలో ఫైల్ తగలబడుతున్నాయి, కంప్యూటర్ లో మార్పులు జరుగుతున్నాయి, చాలా ఇన్పుట్ ఫైల్స్ అన్ని మాయ మాయమైపోతున్నాయి.
ఫైల్ తగలబడతాయి.
ఇవన్నీ కారణాలు ఏంటి సార్?
Okay okay
యాడికి మాయమైంది సార్?
అంటే ఏం సిమ్టమ్స్? ఐఏఎస్ ఐపీఎస్ అంతా మా పార్టీ తిరుగుతున్న కారణాలు ఏంటి?
okay
ఎవరు ఓడిపోతున్నారు మీకు తెలుసు కదా.
అవునా?
సజ్జల Ramakrishna Reddy గారు ఏం మాట్లాడారు?
okay ఓ
మీరు ఎలక్షన్ లో ఎలక్షన్ కమిషన్ తీర్మానాల్ని ఓకే చేయొద్దండి, ప్రశ్నించండి అనే విధంగా.
okay
అంటే ఏంటంటే ఒక ఏజెంట్లుగా ఉన్న వ్యక్తి సరళ సరళ గురించి మాట్లాడాలి, లేదా నష్టం అనుకుంటే కష్టం అనుకుంటే బాధ అనుకుంటే రీపోలింగ్ అడగాలి.
okay
అనేక అంశాలపైన జాగ్రత్తలు ఏదైతే గైడెన్స్ ఇచ్చారో ఫాలో కావాలి. కానీ మీరు ప్రశ్నించండి, మీరు తిరగబడండి,
okay
అదే గైడ్ లైన్స్ ఫాలో అవ్వట్లేదనే కదా సార్ ఎన్నికల
మీరు మీరు police స్టేషన్
right
కమిషన్.
గొడవలు చేయండి అంటే అది రెచ్చగొట్టే పరిస్థితి కదా.
దేశవ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్లు ఒక రూలు,
okay
ఒక నాయకుడిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కావాల్సిన శిక్షణ ఇదేనా?
ఆంధ్రప్రదేశ్లో ఒక రూలు పెట్టారు కదా మీరు అడిగారని చెప్పి. శ్రీనివాస్ చౌదరి గారు స్ట్రైట్గా ఒకే క్వశ్చన్ అడుగుతా సమాధానం చెప్పండి.
ఎలక్షన్ సజావుగా జరగడం కోసం చేసే ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా?
శ్రీనివాస్ చౌదరి గారు శ్రీనివాస్ చౌదరి గారు ఒకటే క్వశ్చన్ అడుగుతా సమాధానం చెప్పండి.
శాంతియుతంగా పోలింగ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయా లేదా చూడాల్సి వదిలేసి మీరు పోస్టల్ బ్యాలెట్ పైన ఉండండి సార్, మీరు పోస్టల్ బ్యాలెట్ పైన కోర్టుకు వెళ్ళారు, అక్కడ ఈసీ మిమ్మల్ని వ్యతిరేకించింది, హైకోర్టులోనూ మిమ్మల్ని వ్యతిరేకించింది, పోస్టల్ బ్యాలెట్ లోనూ ఎఫెక్ట్ కలిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రూల్ ఉంటుందా, దేశవ్యాప్తంగా ఒక రూల్ ఉంటుందా? ఎన్నికల నోటిఫికేషన్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం దయచేసి దయచేసి ఒకటే క్వశ్చన్ మీరు మీరు సమాధానం చెప్పండి.
okay
ఒకటే క్వశ్చన్ ఒకటే క్వశ్చన్ సార్, ఒక్క నిమిషం సార్ సార్ ఆగండి ఆగండి.
టోటల్ పోస్టల్ బ్యాలెట్ కాకుండా ఇప్పుడు మెయిన్ బ్యాలెట్ ఈవీఎం లో కూడా మీరు తస్మత్ ప్రయత్నం చేస్తే
right Srinivas గారు శ్రీనివాస్ గారు ఒక్క ఒక ప్రశ్న అడుగుతున్నారు
శ్రీనివాస్ చౌదరి గారు శ్రీనివాస్ చౌదరి
ఖచ్చితంగా గొడవలు
ఒక్క ప్రశ్న అడుగుతున్నారు ఒక్క
గారు
నష్టాలు ఉందనే విషయం పైన
నిమిషం.
సార్
స్పష్టంగా చెప్తున్నాం. దీన్ని తస్మత్
శ్రీనివాస్ గారు
ఇది డిబేట్ సార్, ఒక్క నిమిషం
జాగ్రత్త వైసీపీ
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
ఊరక మనం ఉపోద్ఘాతం చెప్పుకుంటే వెళ్తా ఇలా ఒక్క నిమిషం
గొడవలు కాస్త జాగ్రత్తగా ఉండండి చెప్పండి.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
ఒకటే క్వశ్చన్ అడుగుతా. ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు రూల్స్ ఇస్తారా? కౌంటింగ్ నాలుగు రోజుల్లో ఉందనగా రూల్స్ మారుస్తారా? Point number one. Point number two, భారతదేశ వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్లకు ఒక రూలు, ఆంధ్రప్రదేశ్లో ఒక రూల్ ఉంటుందా? ఈ రూలు ఉంటే మరి ఎన్నికల నోటిఫికేషన్లోనే పెట్టాలి కదా.
అడగకపోతున్నా ఎలక్షన్ కమిషన్ ని
ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్షన్ అండి, మిగిలిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి ఎగ్జామ్షన్
ఓకే
సతీష్ గారు.
ఓకే
ఇస్తున్నాం, వీళ్ళు భారతదేశానికి వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళకి గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టకపోయినా సీల్ అయిపోయినా వివరాలు రాయకపోయినా ఎట్టయినా పర్లేదు, ఇష్టం వచ్చినట్టుగా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అని చెప్పి ఎన్ని
ఓకే అంటే రిటర్న్ రిటర్న్ అధికార అనుమతి ఉంది కాబట్టి అది చెల్లుతుంది ఫామ్ థర్టీన్ ఏ అని ఇంకా ఈసీ ఇచ్చిన వివరణ దానిపైన.
భారతదేశ వ్యాప్తంగా రూల్ ఉందా సార్?
అదే సార్, ఇప్పుడు ఈసీ హైకోర్టు స్పష్టంగా
ఏడు దశల్లో పోలింగ్ జరిగితే
Okay
ప్రవర్తిస్తాం కాబట్టి వీళ్ళకి వాళ్ళంటే వ్యతిరేకత, అంతేనా?
నిన్న ఒకటో తారీఖు ఏడో దశ జరిగింది సార్ యాభై యాభై పార్లమెంట్లకి. అంటే దాదాపుగా ఐదు వందల పార్లమెంట్లకి ఎన్నికలు అయిపోయినాక రూల్ మారుస్తారా?
గతంలో నిమ్మగడ్డ రమేష్ గారు ఉన్నారు కదా, వాళ్ళకి మంచి సీట్లు వచ్చాయి కదా, మరి సర్పంచ్లు, ఎంపీలు, ఎంపీలు,
okay
ఐదు వందల పార్లమెంట్లకి ఎన్నికలు అయిపోయినాక రూల్ మారుస్తారా?
జెడ్పీటీసీలు, మళ్ళీ నిమ్మగడ్డ రమేష్ గారు చేసినాడు కదా,
right right
అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
అప్పుడు ఎందుకు ఇచ్చారు?
Srinivas Chowdary గారు,
తెలుగుదేశం అడిగిందని రూల్ మారుస్తారా?
అప్పుడు ఎలక్షన్ కమిషన్ బాగుంది, బాగుందా?
శ్రీనివాస్ చౌదరి గారు ఈసీ
ఇప్పుడు బాగాలేదా?
ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా పనిచేస్తున్నా పనిచేస్తుంది అంటానికి దీన్ని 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 చూస్తే ఎవరైనా నిష్పక్షపాతంగా పనిచేస్తుందంటారా?
ఈసీ తీరుపైన ఈసీ ఈసీ తీరుపైన ఈసీ తీరుపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. అలాగే పోస్టల్ బ్యాలెట్ వివాదంలో రూల్స్ మార్చడం పైన
తప్పు సార్, తీవ్రంగా
సుప్రీంకోర్టుకి
సుప్రీంకోర్టుకు
ఖండిస్తున్నాను ఎలక్షన్
వెళ్ళాం సార్,
వెళ్తామని
కమిషన్ మీద ఆరోపణలు చేయడం.
వెళ్తున్నాం సుప్రీంకోర్టుకి, నో ఇష్యూ, ఎక్కడ వదిలే ప్రసక్తి లేదు.
సుప్రీంకోర్టుకు వెళ్తామని నిన్న ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఒక కామెంట్ చేశారు.
అంతర్జాతీయ కోర్టుకి వెళ్ళమనండి సార్, అంతర్జాతీయ కోర్టుకి వెళ్ళమండి.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఒక రాజకీయ పార్టీగా మాకుంది.
స్వచ్ఛంద సంస్థ ఎలక్షన్ కమిషన్, దాని మీద కోర్టుకి వెళ్తే ఒప్పుకుంటారు నాయకు న్యాయ వ్యవస్థకి,
నిజంగా ఎన్నికల
Okay
సుప్రీం కోర్టుకి.
కమిషన్ సిగ్గుతో తలదించుకోవాలి సార్.
అలా విధంగా
ఒక ఎన్నికల
okay
ఈ ఎలక్షన్ కమిషన్ తేడా ఉంది కదా, స్వయం ప్రాతిపత్తి కలిగిన సంస్థలు కదా అవి, వాటిపైన కోర్టుకి వెళ్తే చట్టం ఒప్పుకుంటుందా?
కమిషన్ మీద ఒక ఒక రాజకీయ పార్టీ మూడు రోజుల్లో కౌంటింగ్ ఉండగా సుప్రీంకోర్టుకి హైకోర్టుల చుట్టూ తిరుగుతుందంటే ఎన్నికల కమిషన్ సిగ్గుతో తలదించుకోవాలి.
okay ఓకే ఓకే
ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ఒక రాజకీయ పార్టీకి తొత్తులాగా పనిచేస్తుంది అనడానికి
ఎందుకు నిమ్మగడ్డ రమేష్ నిమ్మగడ్డ రమేష్ గారు మీకు మంచి మంచి ఫలితాలు ఇస్తే ఎలక్షన్ కమిషన్ మంచిదా?
okay
ఇది ఎగ్జాంపుల్ కాదా అని
నిమ్మగడ్డ రమేష్ సీఎం
okay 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 right
అడుగుతా ఉన్నాం.
ఉన్నప్పుడు మంచి ఫలితాలు వచ్చాయి కదా మీకు,
మీరు ఎందుకు రూల్స్ మార్చమని అడిగారు
right
మంచిగా సీట్లు గెలిచారు కదా, అప్పుడు మీరు అనుకూలంగా మాట్లాడారా?
సార్?
అప్పుడు వ్యతిరేకంగా మాట్లాడారా?
okay okay
ఎందుకు ఇక్కడ ఒక్కచోటే రూల్స్ మార్చాలి?
న్యాయంగా పోతుంటే ఎలక్షన్ జరగదయింది మీకు, అంతే కదా.
దేశవ్యాప్తంగా లేని రూల్ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వర్తిస్తుంది?
అంటే ఎలక్షన్ కమిషన్ అంటే మీకు గౌరవం
నేను అడిగింది
right right right
లేదు, కోర్టులు
సమాధానం చెప్పాలి. మీరు చెప్పకుండా
right okay okay
అంటే గౌరవం లేదు,
దాటవేస్తే ఎట్లా?
right
ప్రజల తీర్పు అంటేనే గౌరవం లేదా?
ఏం సార్?
ఎవరైనా ఎలక్షన్ కమిషన్ నమ్మాల్సిందే.
okay
దాన్ని మీరు ఏదంటే కోర్టుకి వేయండి అని అంటున్నారు కదా.
సార్ శ్రీనివాస్ చౌదరి గారు అడిగిన దానికి సమాధానం చెప్పండి, టైం అవుతుంది.
ఎలక్షన్ కమిషన్ అడగండి, రిటర్న్ అధికారులు సంతకాల పైన మీరు
ఓకే
కాదండి, ఎన్నికల కమిషన్కి ఆంధ్ర ఒకటే సపరేట్ రూలా?
ప్రశ్నించండి, కోర్టుకి వెళ్ళమని చెప్పింది కదా ఎలక్షన్ కమిషన్ కూడా. మీరు రెండు వ్యవస్థల పైన మీరు వివాదాస్పద మాటలు చేస్తే ఏం చెప్పాలి నేను?
వన్ ఇండియా వన్ రూల్ ఉంటుందా ఎలక్షన్కి?
అంటే శ్రీనివాస్ చౌదరి గారు ఏమంటున్నారంటే ఈ ఈసీని నిలదీయాలి కానీ దానికి తెలుగుదేశం పార్టీకి మిగతా పార్టీకి సంబంధం ఏంటని అడుగుతున్నారు.
వన్ ఇండియా ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్ ఉంటుందా? వీళ్ళు రాశారనే కదా సార్ వాళ్ళు ఇచ్చింది.
ఓకే
తప్పండి, మిగిలిన రాష్ట్రాలు ఏ రూల్ ఉందో ఇక్కడ కూడా ఆంధ్రాలో అదే రూల్ ఉండాలని తెలుగుదేశం ఎందుకు అడగట్లా?
okay
వీళ్ళు వీళ్ళు చెప్పారనే కదా ఇక్కడ రూల్స్ మార్చింది.
ఓకే
అంటే మీకు అనుకూలంగా వస్తే ఈసీ మంచిదా, వ్యతిరేకంగా వస్తే ఈసీ చెడ్డదా?
okay
Sir
రేపు ఎలక్షన్ లో
right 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 okay okay okay
ఎన్నికల కమిషన్ మాకు అనుకూలంగా ఉండేది, మాకు ప్రజలు అనుకూలంగా
చెప్తారా?
right
కాదు సార్, ఎలక్షన్
ఉన్నారు.
right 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 thank you
ఓడిపోతే election
మీ మీకు
thank you
కమిషన్ మాకు మోసం చేసింది
మీకు మీడియా ఛానల్స్
thank you thank
అందుకే ఓడిపోయినా అని చెప్పి
లేదంటే మీకు రాజకీయ
you
అడుగుతారా చెప్పండి, నాకు అర్థం కాలేదు.
పార్టీలో మీకు అనుకూలమేమో ఎన్నికల కమిషన్, మాకు ప్రజలు
right right
చెప్పండి, ఎలక్షన్
అనుకూలం.
right
కమిషన్ గౌరవం ఉండాలి
ప్రజల
right right
కదా.
తీర్పు ultimate
రేపు election ఓడిపోతే
thank you thank you Srinivas గారు.
గా రేపు పొద్దున్న రాబోతుంది.
Election commission
ఎన్నికల కమిషన్ దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది మాకు వచ్చింది చెప్తారు రేపు పొద్దున.
Right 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 రేపు ఇదే సమయానికి చాలా హీట్గా ఉంటుంది. ఇదే వేదిక పైన చాలా హీట్ డిబేట్స్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. అలాగే ట్రెండ్స్ కూడా వస్తాయి కాబట్టి చూద్దాం ఇంకా ఇరవై నాలుగు గంటల్లో ఏం జరగబోతుందని. అటు దేశంలో కానీ అలాగే తెలంగాణ రిజల్ట్స్ సంబంధించి దాదాపు మెజారిటీ ఎగ్జిట్ పోల్ సంస్థలు ఒకే రకమైన తీరును ప్రదర్శిస్తే, బట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి కొన్ని సంస్థలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కొన్ని సంస్థలు కూటమికి ఎడ్జ్ ఉందని చెప్పిన నేపథ్యంలో ఉత్కంఠ మరింత పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ సర్వేలన్నీ బోగస్ అని అక్కడ కాంగ్రెస్ ఆరోపిస్తోంది, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు ఆరోపిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తోంది. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంది. అట్ the same time కూటమి కూడా అదే కాన్ఫిడెన్స్ ప్రదర్శిస్తోంది. మరి ఎవరి కాన్ఫిడెన్స్ నిజం కాబోతుంది అనేది let us wait and see. అయితే అల్లర్లు జరిగే అవకాశం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది, అక్కడ ప్రతిపక్ష టీడీపీ కూడా ఆరోపిస్తుంది. ఫలితాలు ఏ విధంగా ఉన్నా అటు ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలు అనేవి రెండే ఉంటాయి కాబట్టి అవి సహజం కాబట్టి అటు పార్టీలు కానీ పార్టీల కార్యకర్తలు కానీ ఫలితాలు ఎలా ఉన్నా కూడా సంయమనం పాటించాలని Ten TV ప్రత్యేకంగా అప్పీల్ చేస్తోంది. శాంతి భద్రతల అంశం కలిగించకూడదు. ఓటింగ్ ప్రక్రియ, పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా సాగిందో ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కూడా అంతే సవ్యంగా సాగాలని మనందరం కోరుకుందాం. చూద్దాం అసలు ఏం జరగబోతోందో.